ఒక చిన్న ఆరోగ్య కేంద్రంలో వాళ్ళు పనిచేస్తుంటారు వాళ్ళకున్నటువంటి చిన్న సమస్యలు ఆ సమస్యలు కూడా ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క సమస్యల్ని క్రియేట్ చేస్తా ఉంది వాళ్ళను కూడా ఈ రోజున రోడ్డు మీదకి వచ్చేటట్టు చేస్తూ ఉంది డాక్టర్స్ అంటే ఒక ప్రత్యేకత ఉంది ప్రపంచంలోనే ఈనాడు ఎందుకంటే కోవిడ్ టైంలో వాళ్ళు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పేషెంట్ల కోసం ట్రీట్మెంట్ ఇచ్చి చాలా మంది డాక్టర్లు కూడా ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సంఘటన మనం ఇంతవరకు మర్చిపోలేదు అయితే ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్కి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నటువంటి రూల్స్కు వ్యతిరేకంగా అంటే సర్వీస్లో ఉన్నటువంటి డాక్టర్స్కి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలంటే వాళ్ళకి మరి క్లినికల్ విభాగానికి చెందినటువంటి వాళ్ళకి తర్వాత నాన్ క్లినికల్ విభాగంలో ఉన్నటువంటి డాక్టర్స్ పీజీ చేయాలంటే వాళ్ళకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు కోట ఉంది గత ప్రభుత్వంలో ఇచ్చింది ఇది అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సంవత్సరంలో దాన్ని క్లినికల్ ముప్పై ఏదైతే ఉందో దాన్ని ఫిఫ్టీన్ కి తగ్గించడం జరిగింది మరి డాక్టర్స్ అంతా కూడా ఆ రోజు నా రోడ్డు మీదకి వచ్చి అయ్యా మేము కష్టపడి పని చేస్తూ ప్రజాసేవ చేస్తుంటే మాకు థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఎందుకు చేశారు అని గోల చేసినప్పుడు ప్రభుత్వము దిగొచ్చి లేదు మీకు ఇరవై శాతం ఇస్తాము అని చెప్పేసి ఒప్పుకొని గత సంవత్సరంలో ఇరవై ఇరవై శాతం వాళ్ళకి క్లినికల్ విభాగంలో చెందినటువంటి డాక్టర్స్కి పీజీలో ఇవ్వడం జరిగింది అయితే అప్పుడు ఒక చాలా ఇష్యూస్ మీద వాళ్ళు ఫైట్ చేశారు అవన్నీ కూడా మేము త్వరలోనే అన్నీ కూడా సెటిల్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు హామీలన్నీ పక్కన పెట్టి ఈ సంవత్సరంలో ఏదైతే గత సంవత్సరం తగ్గించినటువంటి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఉన్నిందో మళ్ళా ఆ ట్వంటీని మళ్ళా ఫిఫ్టీన్ చేసిన జరిగింది అంటే ఏది కూడా ఫ్యూచర్లో ఏదన్నా చేయాలంటే పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ తో డిస్కస్ చేసిన తర్వాత ఏదైనా తీసుకుంటాం తీసుకుంటామని చెప్పి చెప్పినప్పటికీ దాన్ని తుంగలో దొక్కేసి వాళ్ళకి అకారణంగా మరలా వాళ్ళకి పదిహేను శాతం చేస్తే మొత్తం డాక్టర్లంతా కూడా మళ్ళా రోడ్డు మీదకి వచ్చేటట్టు ఈ రోజున ప్రభుత్వం చేసింది ఇరవై ఐదు ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు లోపలనే మా యొక్క డిమాండ్లు నెరవేర్చకపోతే మేమంతా కూడా రోడ్డు మీదకి వస్తాము అని డాక్టర్లు సమ్మె నోటీస్ ఇస్తే దాని గురించి పట్టించుకునేటువంటి నాదుడు లేడు ఈ రోజున డాక్టర్స్ అంతా కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ అంతా కూడా సమ్మె నోటీస్ ఇచ్చేసి వాళ్ళు ఎడ్యుకేషన్ కార్యక్రమాలు చేస్తూ అవుట్ పేషెంట్లందరినీ కూడా చూడకపోవడము మొత్తం అంతా కూడా ఏ పేషెంట్లు కూడా చూడకుండా ఈ రోజున మొత్తం సమ్మె చేస్తా ఉన్నారు రేపటి నుంచి రేపు ఎల్లుండి రెండు రోజులు జిల్లాల్లోనూ అదేవిధంగా తర్వాత చలో విజయవాడ కార్యక్రమం పెట్టి వాళ్ళు అక్కడ ఆమరణ నిరాహార తీసి కూడా విజయవాడలో చేయడానికి కూడా వెనక అంటే నెక్స్ట్ ఈ రెండు మూడు రోజులు ఈ కార్యక్రమాలు చేసి ఫ్రైడే నుంచి కంటిన్యూగా విజయవాడలో ఈ కార్యక్రమాలు చేపట్టబోతున్నారు వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్స్ అన్ని కూడా చాలా చిన్న డిమాండ్స్ ఒక్కొక్క డాక్టరు ప్రైమరీ హెల్త్ సెంటర్ లో ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఏ ఎలాంటి ప్రమోషన్ లేకుండా పనిచేస్తున్నాం మాకు ప్రమోషన్లు కల్పించండి అనేది ఒక డిమాండ్ అదేవిధంగా ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైతే ఉందో ఆ కోటా నట్లనే కంటిన్యూ చేయాలని చెప్పేసి పీజీలో అదొక డిమాండు ఏదైతే ఇంతకుముందు సర్వీస్లో ఇంక్రిమెంట్ రాలేదో నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా మంజూరు చేయాలని చెప్పేసి ఒక ఇష్యూ అదేవిధంగా ట్రైబల్ ఏరియాలో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్కి వాళ్ళ యొక్క మూల వేతనంలో యాభై శాతం మరి గిరిజన బత్యంగా పరిగణిస్తూ అదొక ఇవ్వాలనేటువంటిది ఇలాంటి ఇష్యూస్ చిన్న చిన్న ఇష్యూస్ అన్ని కూడా ఇతన్నిటి మీద ఉత్తర్వులు ఇస్తామని చెప్పి మళ్ళా అవన్నీ మర్చిపోయి మళ్ళీ వాళ్ళని రోడ్డు మీదకి వచ్చేటట్టు చేస్తూ ఉన్నారు ఎందుకో ఇంత చిన్న చూపు అర్థం ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వానికి పర్టికులర్లీ మరి మెడికల్ వైద్య వైద్య డిపార్ట్మెంట్ అంటే మెడికల్ డిపార్ట్మెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్ ప్రజలకు సేవ చేసేటువంటి డిపార్ట్మెంట్ అలాంటి చూస్తా ఉన్నారు ఈ మధ్యన మీరు అందరు కూడా గత ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్థాపించి మెడికల్ హాస్పిటల్స్ అన్ని కూడా మరి ప్రభుత్వం తరఫు నుంచి ప్రజాసేవ చేయడానికి బాగుంటుంది అని చెప్పి పెడితే వాటి అన్నింటినీ కూడా ఈ రోజున ప్రైవేట్ పరం చేయడానికి వాళ్ళకి కావాల్సిన మనుషులకి ఆ యొక్క ఆ మెడికల్ కాలేజీలు ఒప్పజెప్పి వీళ్ళు లాభాలు పొందాలనేటువంటి జ్ఞపంతో వీళ్ళు పనిచేస్తున్నటువంటి సంఘటన చూస్తా ఉన్నాం ఎందుకు ఇంత చూపు ఈరోజు మరి మన రాష్ట్రంలో ప్రజలకు చేసే దాంట్లో మీరు చేసేటువంటి స్కీమ్ల నంబర్ వన్ సేవ ఏంటంటే వాళ్ళకు ట్రీట్మెంట్ అందించడం దాన్ని మనం మర్చిపోతా ఉన్నాం ఈ విధంగా పండగ పూట వాళ్ళని రోడ్డు మీదకి వచ్చి మరి డాక్టర్స్ ఎక్కడైతే వాళ్ళు ఒకటి ఒక గౌరవప్రదంగా చేయాల్సినటువంటి ఉద్యోగము వాళ్ళను కూడా రోడ్డు మీదకి వచ్చే విధంగా ఈ రోజున ప్రభుత్వం చేస్తుందంటే చాలా ప్రభుత్వానికి సిగ్గుసేటు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఒకరోజు ఒక మాట చెప్తారు మళ్ళా కొద్ది రోజులతో మాట మార్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు ఈ రోజున ఏమన్నా ప్రభుత్వం లేకపోతే ఏమన్నా మీ సొంత జాగిరా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా అదే విధంగా ఒక డిపార్ట్మెంటే కాదు చాలా డిపార్ట్మెంట్లు ఇట్లా ఈ విధంగా అయితే ఈ డాక్టర్స్ కి సంబంధించి చాలా వాళ్ళ వాళ్ళ శాఖలో పనిచేస్తున్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ అసోసియేషన్ కూడా మద్దతు తెలిపింది అవసరం అయితే మేము కూడా రోడ్డు మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాం మీకు మీది న్యాయమైనటువంటి డిమాండ్ అని చెప్పేసి కూడా ఈ రోజున వాళ్ళు నిలబడ్డారు మరి ఆ విధంగా మరి వైద్యుల యొక్క సమ్మతి లేకుండా ఏదైతే మళ్ళా ఫిఫ్టీన్ పర్సెంట్కి ఆ యొక్క కోట తగ్గించారో దాన్ని అయితే నేను తీవ్రంగా వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ పక్షాన వ్యతిరేకిస్తున్నాం అదే విధంగా మరి ఈ శాఖే కాదు గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కూడా మరి వాళ్ళు కూడా మరి ఇరవై మూడో తారీఖు నుంచి రోడ్డు మీదకి వచ్చారు వాళ్ళకి కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఏమీ లేదు అయ్యా మా పని మేము చేసుకుంటాం మీరు వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళు చేయాల్సినటువంటి పని అంతా కూడా మాకు మా నీటి మీద వేసి ప్రతి ఇంటికి పోయి సర్వేలు చేసి అదనంగా మా మీద పని భారం మోపుతూ ఉన్నారు ఇది మేము చేయమంటే చేయమని చెప్పేసి ఈ రోజు నా గ్రామ సచివాలయ ఉద్యోగస్తులంతా కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది వాళ్ళు నల్ల బ్యాడ్జీలు ధరించి ఆ రోజు నుంచి ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే అది కూడా ఏం పట్టించుకోకుండా మరి ప్రభుత్వం మరి ఉన్నది అంటే మరి నేను మరి ఏమనుకోవాలి ఈ విధంగా అసలుకి ప్రభుత్వ ఉద్యోగస్తులంతా ప్రభుత్వానికి ఇన్ను చూపా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అదే వాళ్ళ ఇష్యూస్ మేము వాళ్ళ పనులు చేస్తూ మేము ఇంటింటికి వెళ్ళలేము అది ఇమీడియట్ గా మమ్మల్ని కంటిన్యూ చేయండి అని చెప్పేసి మాకు రావాల్సినటువంటి ఏదైతే ను బట్టి ఇంక్రిమెంట్స్ ఇస్తారో ఆ నోషనల్ ఇంక్రిమెంట్స్ మాకు ఇవ్వాలి అని చెప్పేసి ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికైనా కానీ ఆరు సంవత్సరాల్లో ప్రమోషన్ రాకపోతే ఒక ఇంక్రిమెంట్ ఇచ్చి ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అనేది ఇస్తారు ఆ విధంగా మాకు కూడా కల్పించమని అడుగుతున్నారు అదేవిధంగా అయ్యా మా శాఖలో మరి ఏ రూల్స్ పాటించకుండా హాలిడేస్లు పండుగ రోజులలో మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మాతో పనులు చేయిస్తూ ఉన్నారు అదేవిధంగా వీడియో కాన్ఫరెన్స్ కూడా ఆఫ్టర్ ఆఫీస్ అవర్స్ పెడుతున్నారు దీన్ని లేకుండా చేయండి అని చెప్తే అది కూడా ఎవరు కూడా ఆలకించే వాళ్ళు లేరు అయ్యా మేమంతా కూడా వెల్ క్వాలిఫైడ్ ఉన్నాం మేమంతా కూడా డాక్టరేట్స్ పీజీ చదువుకున్నటువంటి వాళ్ళం ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వాళ్ళం చాలా మంది ఉన్నాం కాబట్టి మాకు ఒక జూనియర్ అసిస్టెంట్ స్కేల్ కల్పించండి అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు మా జాబ్ చాట్ ఏదైతే ఉందో మాకు గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకి ఆ పని మాతో చేయించండి అని చెప్పేసి కోరుతూ ఉన్నారు అది తప్ప అని నేను అడుగుతున్నా వాళ్ళు కూడా ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి రోజు నల్లబ్యాడ్జలు పెట్టుకుని లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్స్ అవన్నీ కూడా చేస్తున్నారు వాళ్ళు కూడా అక్టోబర్ పదవ తారీఖున చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చారు దాదాపుగా లక్ష ముప్పై వేల మంది ఉన్నటువంటి గ్రామ సచివాలయ వ్యవస్థ వేలాదిగా ఉన్నటువంటి డాక్టర్లు ఇదా మీరు ఉద్యోగులకు ఇచ్చేటువంటి మరి ఈ భాగస్వామ్యం ఇండియా గవర్నమెంట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా పండగ వస్తే మీరు మాకు రావాల్సినటువంటి రాయితీలు ఇచ్చి పండగ చేసుకుని సంతోషంగా ఉండండి భార్య పిల్లలతో అని చెప్పి చెప్పాల్సినటువంటి ప్రభుత్వం ఉద్యోగస్తులు రోడ్ల మీదకి రెచ్చగొట్టి రోడ్ల మీదకి పంపిస్తూ చేస్తూ ఉందంటే మరి ఇదంతా కూడా ఉద్యోగస్తులు గమనిస్తూ ఉన్నారు అని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా అయితే ఉద్యోగులు చాలా ప్రజాసేవ చేయడానికే ఉన్నారు వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఉన్నారు కాబట్టి ఏదైతే రేపు ఈ యొక్క పెన్షన్స్ ఉన్నాయో పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడంలో మేము ప్రజలకు వ్యతిరేకం కాదు ప్రభుత్వం మమ్మల్ని మోసగిస్తాం కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకం అందువలన ఈ యొక్క పెన్షన్ అంతా కూడా నేను డ్రా చేసి పెట్టుకునే వాళ్ళు రేపు ఆ పెన్షన్ ను కూడా ఇంటింటికి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం అయిన తర్వాత నల్ల బ్యాండ్లు పెట్టుకుని డిస్ట్రిబ్యూట్ చేస్తాము తర్వాత మా ఎడ్యుకేషన్ కార్యక్రమం చేస్తాము అని చెప్పేసి ఈ రోజున ఉద్యోగులు ప్రవర్తిస్తున్నారు అంటే దాన్ని చూసేనా కూడా మీరు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి కూడా నేను సందర్భంగా సందర్భంగా గవర్నమెంట్ని కోరుతా ఉన్నా అదేవిధంగా మరి సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి యాక్షన్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు కొన్ని జిల్లాలలో నిన్న కలెక్టరేట్స్ ముందు ధర్నాలు కూడా చేశారు ఏం చేసినా కూడా చెవిటోడు ముందు శంఖం వదినట్టుగా ఏం చేసుకుంటే చేసుకొని లేనటువంటి భావంలో ఉన్నారో ఏమో కాని ఇది పద్ధతి కాదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా అయితే చాలా మంది ఉద్యోగస్తులంతా కూడా ఈ మధ్య కాలంలో ఉద్యోగ సంఘాలన్నీ కూడా జాయింట్స్ జాయింట్స్ జేఏసీలు జాయింట్ యాక్షన్ కమిటీ ఆఫ్ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ ఇవన్నీ కూడా ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా రోజుకు స్టేట్మెంట్స్ ఇస్తా ఉన్నాయి అయ్యా మాకు రావాల్సినటువంటి ఏవైతే మరి బకాయిలు ఉన్నాయో బకాయిలు ఇవ్వండి పండగ వస్తూ ఉంది మాకు రావాల్సిన డిఏ ఇవ్వండి ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటాయి ఎక్కడ కూడా దేనికి కూడా అది ఒక సుముఖంగా లేకుండా మొండి చేయ చూపిస్తా ఉంది ఈ రోజున ప్రభుత్వం ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి రావాల్సినటువంటి పేరు విజన్ కమిషన్ ఏదైతే ఉందో ఆ పేరు విజన్ కమిషన్ ఇంతవరకు కూడా అపాయింట్ చేయకుండా మరి అదే విధంగా ఏదైతే ఎన్నికల సమయంలో మీరు చెప్పారో మధ్యంతర ప్రతి మేము వస్తానే ఇస్తామన్నారు దాని సంగతి కూడా ఇంతవరకు దాన్ని ఊసేటట్లేదు నాలుగు డిఎల్ పెండింగ్ అండి ఒకటి రెండు కాదు ఉద్యోగులు పెన్షనర్లు అసలుకి ఎంతో ఎదురు చూస్తున్నారు ప్రతి పండక్కి ప్రతి క్యాబినెట్ జరిగినప్పుడు వస్తారేమో ఇస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తున్నారు ఈ రోజున మరి సం మరి ఈ రోజున ఈ యొక్క పండగ దుర్గాష్టమి స్టార్ట్ అయింది రేపు మహానవమి ఎల్లుండి విజయదశమి అయ్యే పోతా ఉంది ఇంకెప్పుడు ఇస్తారు నిన్నటి నుంచి జనాలు అయితే ఉద్యోగస్తులు పెన్షనర్స్ సార్ ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు సార్ ఒకటన్నా ఒక డిఎల్ అన్నా రెండు ఇస్తారనుకున్నాం రెండు డిఎల్ ఇవ్వలేదు ఐఆర్ ఇస్తారనుకున్నా ఐఆర్ ఇవ్వలేదు అని చెప్పేసి కూడా మొత్తుకుంటూ ఉన్నారు ఈ రోజున అది పక్కన పెట్టండి మాకు రావాల్సినటువంటి ముప్పై వేల కోట్లు పైగా ఉన్నటువంటి బకాయిలు మా జిపిఎఫ్ మా మెడికల్ రీఎంబర్స్మెంట్ మా యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ పిఆర్సీ ఏరియర్స్ ఇవన్నీ కూడా మాకు రావాల్సినవి అది కూడా ఇది కూడా ఈ పండగ సందర్భంగా పండగ తీసుకోండి అనేటువంటి మాట ఈ ప్రభుత్వం నోటు రావట్లా ఆరోగ్యం బాగా లేక హెల్త్ మరి ఏదైనా హాస్పిటల్ పోదామంటే ఆ హెల్త్ కార్డులు కూడా ఎవరు తీసుకోవట్లా ఎందుకంటే మీ గవర్నమెంట్ మాకు రావాల్సినటువంటి బిల్స్ సకాలంలో చెల్లించట్లేదు కాబట్టి మేము ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా హాస్పిటల్ అథారిటీస్ నిరాకరిస్తూ ఉన్నాయి ఎంప్లాయీస్ వాళ్ళ భాగం సగభాగం కడుతుంటే ప్రభుత్వం వాళ్ళు కట్టాల్సినటువంటి షేర్ ఇవ్వకుండా ఉద్యోగస్తుల్ని ఈ రోజున నా పెన్షనర్స్ని పర్టికులర్గా రోడ్డు మీద పడేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం అవుట్ సోర్సింగ్ అంటే చిన్న ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో చెబుతున్నారు ఈ ప్రభుత్వం వచ్చి రాకముందు నుంచి మేము వస్తానే మీకు అన్ని కూడా వెల్ఫేర్ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తామని ఏ ఒక్కటి చేయట్ల వాళ్ళకు జీతాలు పెంచట్లేదు వాళ్ళకి ఏ వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వట్లేదు కాబట్టి నేను ఈ సందర్భంగా టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఉద్యోగుల్ని మేము మంచిగా చూసుకుంటాం చేస్తాం అన్నారు ఎక్కడ కూడా మీరు ఏమీ చేయట్లేదు కనీసం ఎల్లుండి పండగ పెట్టుకుని పండగ సందర్భంగా ఆయన కూడా ఒక్కటంటే ఒకటి ఒక డిఏ కానీ లేకపోతే ఒక ఐఆర్ కానీ మాకు రావాల్సినటువంటి బకాయిలలో కూడా ఏ ఒక్కటి కూడా ఇవ్వకపోవడం అనేది శోచనీయం దీనిని తీవ్రంగా ఖండిస్తా ఉన్న ఉద్యోగస్తులంతా కూడా పండగ సందర్భంగా ఎదురు చూశారు మరి ఆ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని ఇమీడియట్ గా మరి ఈ రోజుకి ఈ రోజే రేపట్ లోపట మరి అయినా కనీసం రెండు డిఎల్ ప్రభుత్వం అనౌన్స్ చేయాలని చెప్పేసి అదే విధంగా పెండింగ్ పిఆర్సీ మధ్యంతరబుల్ని కూడా ముప్పై శాతం తగ్గకుండా అర్జెంటుగా మరి ఇవ్వాలి ఎందుకంటే ఇప్పటికే రెండున్నర సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి థర్టీ పర్సెంట్ అయ్యారు ఇమీడియట్ గా మీరు మరి అనౌన్స్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ప్రభుత్వం మీద ఉన్నది ఎందుకంటే మీరు చెప్పి ఉన్నారు మేము మేము రాంగ్ గానే ఇస్తామని చెప్పారు అది మర్చిపోతున్నారు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం మరి ఇవన్నీ కూడా మీరు మర్చిపోయినట్టు నిద్రపోతే మాత్రం ఉద్యోగ వర్గం చూస్తూ ఊరుకోదు మరి అతి త్వరలోనే అందరు కూడా రోడ్డు మీదకి వచ్చి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి యొక్క అబద్ధాల మాటల్ని మరి అన్నీ కూడా గుర్తు చేస్తూ మరి ప్రజా ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మరి ఉద్యోగ వ్యవస్థంతా కూడా పనిచే చేస్తూ ఉంది అది మీరు మర్చిపోవద్దు అది ఏ ఆ ఉద్యోగస్తులు మీరు వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు ఇవన్నీ ఇవ్వకుండా ఉంటారో అందరు కూడా రోడ్డు మీదకి వస్తే మీరు కంట్రోల్ చేయలేరు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను